Hi friends, welcome to our channel అండి. అందరికీ కూడా చెప్పాలంటే చాలా చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దసరా దివాళీకి చాలా మంది కస్టమర్స్ కొత్త బ్లౌజెస్ కావాలని చాలా మందికి కోరిక ఉంటుంది కదా. సో అలా ఎవరికైనా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ టైం సరిపోకుండా ఏదో సంథింగ్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అయితే మా తరపు నుంచి సో మేము మగ్గం వర్క్ మా ఎంహెచ్ మెషిన్ మీద చేసిన బ్లౌజెస్ అన్ని కస్టమర్ ఏదైనా ఒక డిజైన్ కస్టమైజ్ ఇస్తే ఆ డిజైన్ మేము లైక్ టెస్టింగ్ చేసిన తర్వాత కస్టమర్ కి పంపిస్తాం కదా. సో అలా మా దగ్గర చాలా చాలా బ్లౌజెస్ అనేది ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కొద్ది మంది కస్టమర్స్ కి అండ్ దీపావళి దసరా ఫెస్టివల్ ఆఫర్ గా మనము ఫ్రీగా కస్టమర్స్ కి ఇస్తున్నాం. అయితే ఇది మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఏవైతే బ్లౌజెస్ చూపిస్తానో మీకు ఆ బ్లౌజెస్ మీద నేను నంబర్స్ చెప్తుంటాను లేదా కలర్ కోడ్ అని చెప్తాను. ఆ నంబర్ మీకు యూట్యూబ్ లో ఒక గూగుల్ లింక్ ఉంటుంది, దాంట్లో మీరు డీటెయిల్స్ ఫిల్ చేస్తే మేము లక్కీ డ్రా అనేది తీసి, ఎందుకంటే చాలా మంది ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ కొన్ని ఒక 20 బ్లౌజెస్ వరకు ఇప్పుడు నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కానీ మీకు కావాల్సిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ బ్లౌజెస్ ఫ్రీగా కావాలి అని అనుకుంటే మాత్రం లేట్ చేయకుండా షేర్ చేయండి అండ్ మీ డీటెయిల్స్ తప్పకుండా అందులో ఇవ్వండి. అండ్ మేము లక్కీ డ్రా అనేది కూడా లైవ్ లోనే కండక్ట్ చేస్తాము. సో ఎవరికైతే బ్లౌజెస్ వస్తాయో అందులో మీరు లింక్ లోనే మీ అడ్రస్ కూడా ఉంటుంది కాబట్టి మేమే కొరియర్ చేసి మీకు dresses లైక్ బ్లౌజ్ పీసెస్ అన్ని కూడా పంపిస్తాం అనమాట. సో అయితే ఈ బ్లౌజెస్ అన్ని కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను ఏ కలర్ అనేది. సో మీరు ఆ కలర్ కోడ్ కనుక అందులో కింద మెన్షన్ చేసినట్లయితే ఆ బ్లౌజ్ మీకు పంపించడం జరుగుతుంది. ఫస్ట్ ఎవరైతే చెప్తారో వాళ్ళకి మాత్రమే ఆ కలర్ ఉంటుందండి. ఒకవేళ ఆ కలర్ అయిపోయిందంటే సెకండ్ ఏది అయితే ఉంటుందో అది ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, అందరికీ ఒకటే కలర్ అనుకోండి, సో అవ్వదు. 20 బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి ఇవ్వడానికి. సో 20 మెంబర్స్ ఎవరో లక్కీలో తెలియదు మనకు, చాలా మంది ఉంటారు కాబట్టి లక్కీ డ్రాలో అయితే మనం వేస్తాము. ఎవరికైతే వస్తే వాళ్ళకి కొరియర్ చేస్తాము. అండ్ నేను కలర్స్ కోడ్స్ చెప్తాను, నంబర్స్ చెప్తాను. సపోజ్ రెడ్ ఉంది అనుకోండి, దానికి 1 అని చెప్తాను అనమాట. అండ్ మార్క్ చేస్తే దాని మీద మార్క్ చేస్తాను. ఆ నంబర్ కనుక మీరు అక్కడ మెన్షన్ చేసినట్లయితే ఎవరైతే ఫస్ట్ మెన్షన్ చేసింటారో మా దగ్గర ఎక్సెల్ షీట్ అనేది ఉంటుంది. సో ఎవరైతే ఫస్ట్ ఉంటారో వాళ్ళకి అది ఇవ్వడం జరుగుతుంది అనమాట, వచ్చిన వాళ్ళ దాంట్లో లిస్ట్ చూసి. సో ఆలస్యం చేయకుండా బ్లౌజెస్ అయితే చూద్దాం. సో ఇది Rama green blouse, all over design. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే ఈ వర్క్ బాగుంటుంది. Full all over and hand కూడా ఫుల్ అనమాట. ఇది రామా గ్రీన్, ఇది 1 నంబర్.
సో ఇది మిర్రర్ వర్క్ వచ్చేసింది. Mirror work parrot green blouse, చాలా సింపుల్ గా డీసెంట్ గా ఉందన్నమాట ఈ వర్క్ అయితే. Mirror cum bead work. So ఇలా సింపుల్ నెక్ అండ్ హ్యాండ్ కూడా మీడియం హ్యాండ్. సో ఇది 2 గ్రీన్. ఈ వీడియోని మీకు మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా కూడా షేర్ చేస్తే వాళ్ళకి కావాలన్నా కూడా యూజ్ అవుతుంది. సో మీరు డిలే చేసుకోకుండా వేస్ట్ చేయకుండా ఎంత త్వరగా మీరు ఫార్వర్డ్ చేసుకుని అంత త్వరగా బుక్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది. ఇది green, parrot green, full hand. ఇది 3 నంబర్. సో ఈ బ్లౌజెస్ అన్ని మీరు ఖర్చు లేకుండా with blouse piece and work ఫ్రీగా చాలా చాలా లక్కీ అండి. 3 బ్లౌజ్ అయిపోయింది. ఇది ఫోర్త్ వచ్చేసి పర్పుల్ కలర్. సో ఇవి సేల్ కి కూడా పెట్టొచ్చు. చాలా మంది సేల్ కూడా అడుగుతుంటారు, బట్ నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను ఫ్రీగా టెస్టింగ్ అని చేస్తుంటాను, నాకు సేల్ చేయడం అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. మనం చేసిన ఏదో కొంచెం ఫ్రీగా ఇచ్చిన వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు కదా అన్నట్టు నా ఇంటెన్షన్ తోటి నేను ఇస్తున్నా అంతే. సో ఇది simple back front and hand, full hand, కింద బోర్డర్ వచ్చేసి పూర్తి వచ్చేసింది అనమాట బంచ్. ఇది 4 పర్పుల్. సో ఇది ఎల్లో, బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్, హ్యాండ్ ఫుల్. 5 yellow, parrot green లో కొంచెం dark green, full hand, neck ఇలా వచ్చింది అనమాట. ఇది 6 గ్రీన్, ఇది peacock design, full hand. 7 ఇది like peach colour, like pink అనొచ్చు, కనకాంబరం అనొచ్చు, పీచ్ కలర్ అనొచ్చు, అది అనమాట 7. సో ఇది simple neck and maroon colour. 8 cut work yellow. 9 ఇది wine colour. 10 pot neck cut work type లో ఉంటుంది. ఇక్కడికి 10 అయ్యాయి. సో ఇది 11, ఇది blue colour, full hand, neck booties. 11 ఇందాక చూపించింది. ఇది 12, ఇది ముడుకులో వచ్చింది, చాలా బాగుంది వర్క్, చిన్నగా ముద్దుగా ఉంది చాలా అయితే. 13, 13. ఇది 12 వచ్చేసి like dark purple colour, brinjal purple colour అనమాట ఇది. ఇది 12, ఇది 13, pink 13, violet blue 14 colour, 14 number ఇది. ఇది కూడా చాలా బాగుంది. సో ఇది 15, ఇది కూడా బ్రింజాల్ అండ్ వైలెట్ మిక్సింగ్ లో ఉంది, డార్క్ వైలెట్ అని చెప్పొచ్చు. వైలెట్ కూడా కాదు, పర్పుల్, పర్పుల్ లోనే ఉంది. ఇది కూడా చాలా బాగుంది. 16 violet, full hands peacock. ఇది కూడా ఫుల్ హ్యాండ్.
Cut work. Red 17, 18 brinjal purple colour, full hand, simple neck and side. ఇది 19 అండి, లైట్ పర్పుల్. సో ఇది హ్యాండ్ ఫుల్ హ్యాండ్ కే వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ షేప్, బ్యాక్ అంతా బూటీస్, సింపుల్ నెక్. ఇది లాస్ట్ అండి 20. సో ఇది హ్యాండ్ ఇలా ఫుల్ హ్యాండ్ వస్తుంది, నెక్ ఇలా ఉంటుంది. సో ఇది లాస్ట్ 20 మైలింగ్. సో చూసారు కదండి, ఈ బ్లౌజెస్ అన్ని మీరు లక్కీగా ఫ్రీగా గెలుచుకోవాలని అనుకుంటే మాత్రం యూట్యూబ్ లో ఈ లింక్ అనేది క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చినట్లయితే మేము లక్కీ డ్రా అనేది తీస్తాము. ఈ 20 బ్లౌజెస్ అన్ని కూడా నేను ఫ్రీగా ఇవ్వబోతున్నాను. ఎవ్రీ ఫెస్టివల్ కి ఏదైనా ఒకటి మా కంపెనీ తరఫు నుంచి రిటర్న్ గిఫ్ట్ అనేది మనం అందరికీ ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి మా లెవెల్ బెస్ట్ మేము ఇస్తాము. సో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే కంపల్సరీగా చేసుకోండి, ఎందుకంటే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ ఆఫర్స్ ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, thank you. నేను మోహన్.